సెప్టెంబర్ 17న తెలంగాణ విమోచన దినోత్సవాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా నిర్వహించిందని వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా వేములవాడ పట్టణంలోని అమరవీరుల స్తూపం వద్ద జాతీయ పతాకాన్ని నాయకులతో కలిసి ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆనాడు తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ అని, ఈనాడు అధికారికంగా వేడుకలు నిర్వహిస్తుంది కూడా ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని ఆయన గుర్తు చేశారు. అలాగే ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చే దిశగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాత సత్యలక్ష్మి, నాయకులు కూరగాయల కొమురయ్య, సాగరం వెంకటస్వామి, కట్కూరి శ్రీనివాసు, పులి రాంబాబు గౌడ్, బెంగి మహేష్, చిలుక రమేష్, కనికరపు రాకేష్, నాగభూషణం, ఫిర్ మహమ్మద్, కోయలకారి మస్తాన్, కూతాడి రాజేశం, బొందిల మహేష్, కొండా శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మన తెలంగాణకు సెప్టెంబర్ 17న మన తెలంగాణకు వచ్చింది. అంతకుముందు రజాకారుల పాలన ఉండే, దానికి విముక్తి అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు నెహ్రూ ఆదేశాల మేరకు ఇక్కడ వచ్చేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ వాళ్ళ రజాకారులను తరిమి కొట్టి మనకు స్వాతంత్రం ఇచ్చిన రోజు సెప్టెంబర్ 17. అలాగే మన ఇంతకుముందు కూడా గత ప్రభుత్వంలో ఈ అధికారికంగా చేయాలంటే వాళ్ళు చేయలేదు. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ సెప్టెంబర్ 17ను అధికారికంగా నిర్వహించినందుకు మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మన సీనన్న వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్.
మన వేములవాడలోని మన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటకు మనకి వీటికి విచ్చేసినటువంటి మన అధ్యక్షులు, మన పట్టణ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గారు, కూరాల కుమరయ్య గారు, మన వెంకటస్వామి గారు, మన కట్కూరు శ్రీనివాస్ గారు, రాకేష్ గారు, మన పులి రాంబాబు గారు, మన సత్యవతి గారు, లింగము, మనోళ్ళు కుటుంబ సభ్యులు చిలక రమేష్ గారు, అందరి ఆధ్వర్యంలో ఇలా ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నామంటే మన కాంగ్రెస్ పార్టీ వచ్చినాకనే స్వతంత్రంగా అధికారికంగా జరపడం అందరికీ ఆనందదాయకంగా ఉంది. మన తెలంగాణ ప్రజలందరూ అందరూ ఆనందదాయకంగా ఇలా స్వేచ్ఛ దినంగా జరుపుకుంటున్నాము ఆవిర్భావ దినోత్సవం. ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికీ నాకు ధన్యవాదాలు.
ఎంతోమంది ప్రాణత్యాగాలకు ఇది వచ్చింది. ఏదో ఆషామాషిగా ఈ బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఎవరు కూడా ప్రకటించలేదు అధికారికంగా. రేవంత్ రెడ్డి గారి సర్కారు వచ్చిన వాళ్ళ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన వాళ్ళ ఈ అధికారికంగా ఈ సెప్టెంబర్ 17 నాడు మరి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా వచ్చినటువంటి పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం, గౌరవనీయులు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు ఇప్పుడే ఈ అధికారికంగా ప్రకటించిన వాళ్ళు కూడా మనకు ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం రెండు స్వాతంత్రం వచ్చినట్టే. అక్కడ స్వాతంత్రం వచ్చింది తెలంగాణ, ఇండియాలో వేములవాడకు కూడా స్వాతంత్రం వచ్చినట్టే. ఎమ్మెల్యే గారు గెలిచిన వాళ్ళే, ఆది శ్రీనివాస్ గెలిచిన వాళ్ళే. వారికి ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారికి ముందస్తు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
ఈరోజు vemulawada పట్టణ అధ్యక్షుల ఆధ్వర్యంలో సెప్టెంబర్ 17 దినోత్సవం సందర్భంగా గత ప్రభుత్వాలు ఎప్పుడూ అధికారికంగా ప్రకటించలేదు. ఈ ప్రభుత్వం వచ్చినాక ప్రజాపాలనలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరియు మా శాసనసభ్యులు పెద్దలు ప్రభుత్వ విప్ ఆదిశేన గారి ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున తెలంగాణ విమోచన దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. గతంలో ఎప్పుడు స్వతంత్రం వచ్చినా కానీ కూడా మనకు రాలేదు. అప్పుడు రజాకుల పరిపాలన ఉంది కాబట్టి సెప్టెంబర్ 17 నాడే మనకు స్వతంత్రం వచ్చిందని మనం కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు సెప్టెంబర్ 17 తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా మన రేవంత్ రెడ్డి అధికారికంగా ఈ తెలంగాణ విమోచన దినం పాటించి మనకు అందరికీ జెండా పండుగ జరుపుకొని మన కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ ఆయన పిలుపునిచ్చాడు. ఆయన పిలుపు మేరకే మన ఆదిశీనన్న ఆదేశాల మేరకు ఇక్కడ జెండా టౌన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జెండా ఎగరేసి సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఇక్కడ ఇన్ని రోజులకు ఈ అధికారికంగా మన రేవంత్ అన్న ప్రభుత్వం మన ఈ వేములవాడల సీనన్న ఆధ్వర్యంలో ఈ జెండా పండుగ జరపడం మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ ఎంతో సంతోషంగా ఉన్నది. ఆదిశీనన్నకు ముందస్తుగా మా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ జై కాంగ్రెస్.
సెప్టెంబర్ 17 రోజున తెలంగాణ ఇచ్చిన రోజు. తెలంగాణ వచ్చిందంటే సకల జనులతోని అన్ని కులవర్గాలతోనే తెలంగాణ వచ్చింది, బీఆర్ఎస్ పార్టీతోని కాదు. ఆ రోజు సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తే సోనియా గాంధీ గారి కాళ్ళు మొక్కి కేసీఆర్ గారు మన తల్లి సోనియా గాంధీ తెలంగాణ ఇవ్వకుంటే ఇబ్బందుల పాలవుతాం, ఆ తల్లిని ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకోలే అన్న కేసీఆర్ గారు సోనియా గాంధీని మర్చిపోయి నేనే తెచ్చిన తెలంగాణ అని అనడం అది తప్పు. ఈరోజు vemulawada పట్టణంలో మా ఎమ్మెల్యే గారి ఆశీర్ణ గారి ఆదేశాల మేరకు ఈరోజు జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మా ప్రభుత్వం ఎలక్షన్ల ముందు 6 గ్యారెంటీలతోని వచ్చిన మా ప్రభుత్వం ప్రజాపాలనలో 6 గ్యారెంటీలు నెరవేరుస్తూ ఇంకెన్నో పథకాలు పేదలకు అందిస్తూ రకరకాలుగా నిధులు ఫలాలు అందిస్తున్న మా ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని ఆ రాయలసీమను వేడుకుంటూ, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారి నియోజకవర్గంలో ముందస్తు అన్ని అభివృద్ధులు పనులు చేస్తున్నారు కాబట్టి ఆయన రాయలసీమ స్వామి ఆశీర్వదించాలని వేడుకుంటున్నా. ఇక్కడికి వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం.
1947 ఆగస్టు 15 నాడు మనకు స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చినాక కూడా ఇక్కడ నిజాం పరిపాలన 1948 సెప్టెంబర్ 17 వరకు కూడా ఇలా నిజాం పరిపాలన ఉండే. ఆ నిజాం పరిపాలనను అంతం చేసే విధంగా అప్పుడు ఈ హోమ్ మినిస్టర్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఇలా సైన్యాన్ని పంపించి ఇలా మనను ఎన్నో విధాలుగా రక్షించిన ఘనత ఇలా పెద్దలు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఎందుకు చెప్తున్నానంటే నిజాం పరిపాలన లోపట్ల మన వాళ్ళను వస్త్రధారణ లేకుండా ఇలా బతుకమ్మలు ఆడిపించి ఎంతోమంది హింసించి ఎంతో మందిని హతమార్చిన ఘనత రజాకార్ల మావులలో ఉండే. 13 నెలలు అఘోరంగా మనం అనుభవించినాం. 1948 సెప్టెంబర్ 17 నాడు ఇలా సైన్యం వచ్చి రజాకార్లను తరిమి ఇలా మన రాష్ట్రాన్ని అప్పుడున్న 2 కోట్ల జనాన్ని కాపాడిన ఘనత ఇలా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిది. ఇలా రజాకార్లను తరిమగొట్టి ఇలా మనకు స్వతంత్రం వచ్చిన రోజు అంతటా 1947 15 నాడు స్వతంత్రం వస్తే మనకు 1948 ఇలా సెప్టెంబర్ 17 నాడు మనం జెండా ఎగిరేసుకునే పరిస్థితిలో తీసుకొచ్చారు. అంటే వీరందరి కృపలే, వీరందరి కారణం అని కూడా మనవి చేయొచ్చు. వారందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ వచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.